చెన్నపట్నం అనే గ్రామంలో ఉండే స్కూల్లో భవానీ అనే టీచర్ ఉండేది. తనంటే స్టూడెంట్స్ అందరికీ ఎంతో భయం.
ఒరే అజయ్, భవానీ టీచర్ మన ఎదురుగానే ఉందిరా. పొరపాటున కూడా ఆవిడ కళ్ళలో కళ్ళు పెట్టి చూడకు. నువ్వు అసలే ఈ స్కూల్కి కొత్త, నీకా భవానీ టీచర్ గురించి తెలీదురోయ్.
ఏంటి, కళ్ళలో కళ్ళు పెట్టి చూడకూడదా? చూస్తే ఏమవుతుందిరా? ఆవిడ క్లాస్ చెప్తూ ఉంటే ఆవిడని చూడకుండా దిక్కులు చూస్తూ వింటారా? ఏంటి మీరంతా?
వద్దురా అజయ్, నేను చెప్పింది విను.
సీను ఎంత చెప్పినా కూడా అజయ్ వినకుండా భవానీ టీచర్ కళ్ళలో కళ్ళు పెట్టి చూశాడు. అంతే, ఆవిడకి ఎక్కడలేని కోపం వచ్చేసింది. ఏయ్, నిన్నే, ఇటురా. ఏం పేరు నీ పేరు?
అజయ్ టీచర్.
అజయ్, ఏంటి నువ్వొక టీచర్ కళ్ళలో కళ్ళు పెట్టి చూసేంత పెద్దవాడివా? ఈ రోజంతా నువ్వు కళ్ళార్పకూడదు. సీను, ఈ అజయ్ కళ్ళార్పకుండా చూసే బాధ్యత నీదే. ఒకవేళ వీడు కళ్ళార్పాడా ఆ పనిష్మెంట్ నీకు వారం రోజులిస్తాను అంటూ చాలా సీరియస్గా చెప్పింది భవానీ. అప్పుడు సీను భయపడుతూ,
అలాగే టీచర్
అంటూ సీను అజయ్ని తీసుకుని వెళ్లి కొన్ని అగ్గిపుల్లలు తీసుకొచ్చి అజయ్ కళ్ళార్పకుండా కళ్ల మధ్య పెట్టాడు.
అబ్బా, చాలా నొప్పిగా ఉందిరా సీను. నువ్వింకా చాలా లక్కీ అజయ్. పోయినసారి ఇలాగే ఒకడు టీచర్ని కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తే కళ్ళలో కారప్పొడి వేసి కొట్టింది.
రేయ్, ఇది స్కూలా జైలారా? మనమేమైనా ఖైదీలమా అలా పనిష్మెంట్ ఇవ్వడానికి?
గట్టిగా మాట్లాడకురా బాబు. ఈ మాటలు టీచర్ విందంటే ఇంకా మనకు బడిత పూజే. పద క్లాస్కి వెళ్దాం, మళ్ళీ లేటుగా వెళ్తే కూడా పనిష్మెంట్ ఉంటుంది
అంటూ ఇద్దరూ క్లాస్ రూంలోకి వెళ్లి కూర్చున్నారు. భవానీ టీచర్ చేతిలో కొన్ని పేపర్స్ పట్టుకుని క్లాస్ రూంలోకొచ్చింది. మంజు, ఈరోజు మన పని అయిపోయిందే. ఏమైందే? అటు చూడవే, టీచర్ చేతిలో ఏమున్నాయో, మనం ఎగ్జామ్స్ రాసిన పేపర్స్. అమ్మో, ఈరోజు అసలు స్కూల్కి ఎందుకు వచ్చానురా అయ్యా. Good morning teacher. గుడ్డో బ్యాడో మీ మార్క్స్ని బట్టి తెలుస్తుంది.
ఈరోజు ఖచ్చితంగా బ్యాడ్ మార్నింగే.
మొదటి అదృష్టవంతుడు ఎవరంటే రాజు. రాజు భయం భయంగా లేచి టీచర్ దగ్గరికి వచ్చాడు. రాజు, నీకెప్పుడు 100కి 100 మార్కులొచ్చేవి కదా, మరిప్పుడేంటి ఒక మార్కు తగ్గింది? ఆ అంటూ గట్టిగా గద్దించి అడిగింది భవానీ టీచర్. అందుకు రాజు భయపడుతూ,
తెలీదు టీచర్.
ఒక్క మార్కు తక్కువొచ్చింది కాబట్టి ఒక గంట సేపు నువ్వు ఈ స్కూల్ చుట్టూ పరిగెత్తుతూ వెళ్ళు, అది కూడా కాళ్ళకి షూస్ లేకుండా. రాజు భయపడుతూ బయటికి వెళ్లి భగభగా మండే ఎండలో షూస్ లేకుండా పరిగెడుతున్నాడు.
ఒరేయ్, రాజుగాడికి ఒక్క మార్కు తగ్గినందుకే అలాంటి పనిష్మెంట్ ఇస్తే ఇంకా మన సంగతేంట్రా? ఇప్పుడు అర్జెంటుగా ఏ వర్షమో పడి స్కూల్కి హాలిడేస్ ఇస్తే నేను వారం రోజులు స్కూల్కి రాను అజయ్. నేను అనవసరంగా ఈ స్కూల్లో జాయిన్ అయ్యాన్రా.
Next scene.
ఈరోజు పొద్దున్నే ఎవరి ముఖం చూశానో ఏంటో, ఖచ్చితంగా నా ముఖం నేనే చూసుకొనుంటాను. దేవుడా, నన్ను నువ్వే కాపాడాలి
అంటూ సీను టీచర్ దగ్గరికెళ్ళాడు. సీను, ఈ మధ్య నువ్వు బాగా చదువుతున్నట్టున్నావు. నీకు 100కి 50 మార్కులొచ్చాయి. అంటే సగం మార్కులన్నమాట. నీలాంటి వాళ్ల కోసం నా దగ్గర ఒక కొత్త పనిష్మెంట్ ఉంది అంటూ టీచర్ భవానీ ఒక పెద్ద తాడు తీసుకొచ్చి ఆ తాడుతో సీనుని కట్టేసి పైన సీలింగ్కి ఉన్న ఫ్యాన్కి సీనుని కట్టి తలకిందులుగా వేలాడదీసింది. సీనుకి తన ఫ్రెండ్స్ అందరూ తలకిందులుగా కనిపిస్తున్నారు.
టీచర్, బాగా చదువుతాను టీచర్, ఇంకెప్పుడు ఇలా తక్కువ మార్కులు తెచ్చుకోను టీచర్, దయచేసి నన్ను వదిలేయండి, కళ్ళు తిరుగుతున్నాయి టీచర్
అంటూ సీను బతిమాలుతున్నా కూడా టీచర్ ఏమాత్రం కనికరం చూపించకుండా సీనుని అలాగే చాలాసేపు వేలాడదీసింది.
తరువాత అమ్మ ప్రియా, నీదే పేపర్. పాపం అమ్మాయిలే కదా, వదిలేస్తుంది కావచ్చు. ఇక్కడ ఆడ మగ అంటూ తేడాలుండవు, అందరికీ ఒకటే ట్రీట్మెంట్.
ఏంటమ్మా ప్రియా, మేకప్ మీద పెట్టినంత శ్రద్ధ చదువు మీద పెట్టవా నువ్వు? ఏంటి మార్కులు అసలు నిన్ను అంటూ భవానీ టీచర్ ప్రియా చేతుల మీద ఉన్న వెంట్రుకలు వ్యాక్స్ పూసి వ్యాక్స్ స్ట్రిప్తో వెంట్రుకలన్నీ లాగేస్తుంది. ఆ నొప్పి భరించలేక పాపం ప్రియా, అమ్మా టీచర్ వద్దు, ప్లీజ్ వద్దు, చాలా నొప్పిగా ఉంది టీచర్, ఇంకోసారి బాగా చదువుతాను, అమ్మా టీచర్ వద్దు అని పెద్ద పెద్దగా అరుస్తుంటే,
ఏయ్, ఎందుకే అలా అరుస్తున్నావు? నువ్విలానే అరిస్తే నేనింకా ఎక్కువగా పనిష్మెంట్ ఇస్తాను.
పాపం ప్రియాకి ఎంత నొప్పొస్తున్నా కూడా అరవకుండా లోలోపల ఏడుస్తుంది. అలా భవానీ టీచర్ స్టూడెంట్స్కి రకరకాల పనిష్మెంట్ ఇస్తూ వాళ్ళని టార్చర్ చేస్తూ ఉండేది. ఓ రోజు భవానీ టీచర్ అదే స్కూల్లో పనిచేస్తున్న మధుసూదన్ అనే టీచర్తో చాలా చనువుగా మాట్లాడుతూ ఉంది. అది సీను ఇంకా ప్రియా చూశారు. సీను, భవానీ టీచర్ని చూశావా? తనకి ఆల్రెడీ పెళ్ళైపోయిందిగా, అయినా కూడా ఎందుకు మధుసూదన్ సార్తో అంత చనువుగా ఉంటుంది? ఈ విషయం పాపం వాళ్ళ హస్బెండ్కి తెలిస్తే ఏమవుతుంది
మనం టీచర్ని చూశామనే విషయం ఆవిడకి గాని తెలిసిందంటేనా ముందు మనమేమైపోతామో చూడు. అయినా ఎవరేం చేస్తే నీకెందుకు, పద క్లాస్ రూంలోకి
అంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ప్రియా ఇంకా సీను ఇద్దరూ తనని చూశారనే విషయం భవానీకి తెలిసింది.
ఈ స్టూడెంట్స్కి అసలు నేనంటే భయమే లేకుండా పోయింది. వీళ్ళకి మధ్య పనిష్మెంట్ ఇవ్వలేదు కదా, అందుకే కావచ్చు. చెప్తాను ఒక్కొక్కరి సంగతి
అని క్లాస్ రూంలోకి వెళ్ళింది భవానీ.
సీను, ఇలారా.
చెప్పండి టీచర్.
నిన్న ఇచ్చిన అసైన్మెంట్స్ చేసావా?
ఆ చేశాను టీచర్, ఇదిగోండి
అంటూ తను చేసిన అసైన్మెంట్ చూపించాడు. అందులో అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా కావాలని భవానీ టీచర్,
ఏంటి ఈ అసైన్మెంట్? అన్నీ తప్పులే. ఎందుకు నువ్వు స్కూల్కొచ్చి? మీ నాన్నకి చెప్తాను నీకు కొన్ని గేదెలు కొనివ్వమని. అవి కాసుకుంటూ పిడకలు కొట్టుకుంటూ బతుకు
అని క్లాస్ రూంలోకి ఒక పెద్ద బకెట్లో చల్లని నీళ్లు, ఇంకో బకెట్లో చాలా వేడి నీళ్లు తెప్పించింది. వాటిని చూసి సీను ప్రాణం గాల్లోనే పోయింది.
చదువుకోండని స్కూల్కి పంపిస్తే వాళ్ల గురించి వీళ్ల గురించి, వాళ్ళేం చేస్తున్నారు వీళ్ళేం చేస్తున్నారు అంటూ చూడడం తప్పితే ఇంకా మీకు వేరే పనే లేకుండా పోయిందిగా
అంటూ భవానీ సీను ముఖాన్ని ముందు వేడి నీళ్లలో ముంచింది. తర్వాత మళ్లీ చల్లని నీళ్లలో. దాంతో సీను ముఖం మీద ఉన్న చర్మమంతా కాలిపోయింది. పాపం సీను బాధతో,
టీచర్, నేనేం చెయ్యలేదు టీచర్, ప్లీజ్ నన్ను వదిలేయండి
అంటూ వేడుకుంటున్నాడు. అది చూసి క్లాస్లో స్టూడెంట్స్ అంతా భయంతో చూస్తూ ఉండిపోయారు.
అమ్మా ప్రియా, నువ్వు కూడా ఇక్కడికి రా అమ్మా, నీతో కూడా మాట్లాడేదుంది.
మీరు క్లాస్లో కంటే బయట ఎక్కువగా కనిపిస్తున్నారు, అందుకే మీకోసమే స్పెషల్గా చేయించాను ఈ మిషన్ని అంటూ భవానీ ఒక మిషన్ని బయటికి తీసింది. భవానీని ఒక కుర్చీలో కట్టేసి తన తల మీద కొన్ని కరెంటుకు సంబంధించిన వైర్స్ని పెట్టింది. టీచర్, ఏం చేస్తున్నారు టీచర్? నన్ను వదిలేయండి, ఇంకెప్పుడు బయట తిరగను, క్లాస్ రూంలోనే కూర్చుంటాను అంటూ ప్రియా ఏడుస్తూ బ్రతిమాలినా కానీ భవానీ అవేం పట్టించుకోకుండా తన నోట్లో ఒక గుడ్డ కుక్కి ప్రియాకి ఆ మెషిన్ నుండి కరెంట్ షాక్ పెడుతుంది. ప్రియా షాక్తో గిలగిలా కొట్టుకుంటూ ఉంది.
చూశారుగా అందరూ, ఇక నుండి మీరంతా మీ మీ హద్దుల్లో ఉండాలి. ఇంకెప్పుడైనా నాకు క్లాస్ రూమ్ బయట కనిపిస్తే ఇంతకంటే దారుణమైన పనిష్మెంట్ ఇస్తాను. ఇక్కడ జరిగింది మీరు ఇంటికెళ్ళిన తరువాత ఎవరికైనా చెప్పారా? నా గురించి మీకు తెలుసు కదా
అంటూ భవానీ స్టూడెంట్స్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది. స్టూడెంట్స్ అందరూ భయం భయంగా ఎవరింటికి వాళ్లు వెళ్ళిపోయారు. సీను ముఖమంతా కాలిపోయి ఉండటం గమనించి,
సీను, ఏంట్రా ముఖమంతా అలా ఎర్రగా అయిపోయింది? ఏం జరిగింది? అరే, చర్మం కూడా ఊడొస్తుంది. సీను, ఏమైందిరా
అంటూ అతని నాన్న సీనుని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అక్కడ హాస్పిటల్ దగ్గర ప్రియా పేరెంట్స్ కూడా ప్రియాని తీసుకొచ్చారు.
మీరు ప్రియా పేరెంట్స్ కదూ? అవునండి, మా ప్రియాని ఆ టీచర్ రాక్షసి చాలా టార్చర్ చేసిందంట.
అంటూ స్కూల్లో జరిగిన విషయం వాళ్ళకి ప్రియా అంతా చెప్పగా అదే సీను ఫాదర్కి కూడా చెప్పారు. వెంటనే పేరెంట్స్ అందరూ స్కూల్కి వెళ్లి ఆ టీచర్ గురించి ప్రిన్సిపల్కి చెప్పి పోలీసులకు అప్పగించారు.
అరే బాలు, మొత్తానికి మనకి సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయిరా. ఇక మనకు హాయిగా 2 నెలల వరకు ఆ మెంటల్ టీచర్ గొడవ ఉండదు.
అవునరా గిరి, ఆ శాడిస్ట్ టీచర్ పనులు తలుచుకుంటేనే అమ్మో నాకు కూడా భయమేస్తుందిరా. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా నేనైతే స్కూల్ చేంజ్ అవుతాను మా నాన్నకి చెప్పేసి.
శ్వేత, ఏంటి నువ్వు కూడా స్కూల్ చేంజ్ అవుతావా?
అన్నీ తెలిసి నువ్వు కూడా అలా అంటే ఎలా బాలు? ఆ టీచర్ అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా గౌరవం. ఆ టార్చర్ ఏ స్కూల్కి వెళ్తే నన్ను కూడా అదే స్కూల్కి పంపిస్తారు. ఇక నా సంగతి అయితే మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నాకొచ్చే మార్కులకు మా పేరెంట్స్ పోయి పోయి ఆ టీచర్కే మా అమ్మాయి చదవకపోతే మీరు కొట్టండి తిట్టండి, కానీ బాగా చదవాలి అని తనకి ఫుల్ పర్మిషన్ ఇచ్చేశారు. ఇలా పిల్లలందరూ టీచర్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. స్కూల్కి హాలిడేస్ వచ్చినప్పటి నుండి అబ్బా నాకేం తోచటం లేదు. చేతులు దురద పెడుతూ ఉన్నాయి బాగా. ఎలాగైనా సరే మళ్ళీ స్కూల్కి పిల్లల్ని రప్పించాలి అనుకున్నదే తడవుగా టీచర్ స్కూల్ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళింది. సార్, ఇలా పిల్లల్ని 2 నెలల పాటు స్కూల్కి దూరంగా ఉంచితే వాళ్ల భవిష్యత్ ఏమవుతుంది?
అంటే సమ్మర్ కదా, ఈ సమ్మర్లో మనం వాళ్ళకేం చెప్తాం?
సార్, మీకు తెలియదా బయట స్కూల్స్లో ఏ విధంగా కాంపిటీషన్ ఉంది? మనం ఇలా ఉంటే మన స్కూల్ కొన్ని రోజుల్లో క్లోజ్ చేసుకునే పరిస్థితికి వస్తుంది. అసలే మన దగ్గరున్న 10th class students 4 మాత్రమే. ఒకసారి ఆలోచించండి.
అలా అయితే నన్నేం చేయమంటారు? మీ దగ్గర ఏమైనా ప్లాన్ ఉందా?
అలా అడగండి, నారదుడిచ్చినట్టుగా 100 సలహాలిస్తాను. ఇప్పుడు మనం ఒక్క 10th class స్టూడెంట్స్ని స్కూల్కి పిలిచి ఈ 2 మంత్స్ వాళ్ళకి షార్ట్ టర్మ్ కోచింగ్ లాగా మనం 10th syllabus మొత్తం వాళ్ళకి చెప్పేసి తర్వాత వాళ్ళకి ఎగ్జామ్స్ మీద ఎగ్జామ్స్ పెట్టేసి మనం స్టూడెంట్స్కి బెస్ట్ ర్యాంక్స్ వచ్చేలా చేద్దాం.
మంచి ఆలోచనండి మీకొచ్చింది. అలా బెస్ట్ ర్యాంక్స్ వస్తే మాత్రం మన స్కూల్లో వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయించడానికి పేరెంట్స్ పోటీ పడతారు. నేను వెంటనే ఆ స్టూడెంట్స్ పేరెంట్స్కి కాల్ చేసి మాట్లాడతాను.
తన ప్లాన్ సక్సెస్ అవ్వడంతో మనసులో చాలా సంతోషిస్తుంది టీచర్. గిరి, ఈ విషయం నీకు తెలుసా? మనకి స్కూల్లో స్పెషల్ క్లాసెస్ పెడుతున్నారంట. నాకు తెలిసి ఇదంతా ఆ శాడిస్ట్ టీచర్ వల్లే అయ్యుంటుంది
అమ్మో, ఆ టీచర్ని తట్టుకోవడం నా వల్ల కాదు. నేను మాత్రం వెళ్ళను స్కూల్కి. ఈ విషయం మా నాన్నకి కూడా చెప్తాను
అనుకుంటూ గిరి తన నాన్న దగ్గరికి వెళ్ళాడు.
నాన్న, నేనసలు స్కూల్కి వెళ్ళను. ఇదంతా ఆ టీచర్ పనే అయ్యుంటుంది. తను పెద్ద శాడిస్ట్ నాన్న. తన మెంటల్ పనులతో మమ్మల్ని టార్చర్ చేస్తూ ఉంటుంది.
ఏంటి, టీచర్ని పట్టుకుని అన్ని మాటలంటావా? నేను నీలాగే చిన్నప్పుడు స్కూల్ ఎగ్గొట్టి అన్నింటికీ రకరకాల కారణాలు చెప్పేవాణ్ణి. నువ్వేం చెప్పినా నేను నమ్మను. నువ్వు రేపటి నుండి మాత్రం స్కూల్కి వెళ్తున్నావు, అంతే.
పిల్లలెవరూ టీచర్ గురించి వాళ్ళ పేరెంట్స్కి చెప్పినా కూడా వాళ్ళు వినకుండా పిల్లల్ని స్కూల్కి పంపించడానికి సిద్ధమయ్యారు. ఆ మరుసటి రోజు పిల్లలు స్కూల్కి వెళ్లారు. వాళ్ళని చూసిన టీచర్, హమ్మయ్యా, వీళ్ళని చూస్తూ ఉంటే మనసుకి ఎంత హాయిగా ఉందో.
ఒరే బాలు, బక్క చిక్కిన దూడ బాగా ఆకలితో ఉన్న పులికి చిక్కినట్టుగా మనం నలుగురం చక్కగా ఈ టీచర్కి దొరికాంరా. అప్పుడైనా కనీసం స్కూల్లో మిగతా పిల్లలుండేవాళ్ళు, కానీ ఇప్పుడు మనం తప్ప ఇంకెవ్వరూ లేరు.
పిల్లలు అందరూ బాగున్నారా?
నిన్నటి వరకు బాగానే ఉన్నాం. ఈ రోజు నుండి ఏమవుద్దో తెలీదు.
అయ్యో పిల్లలు, ఇన్ని రోజులు నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. అందుకు నేను చాలా బాధపడుతున్నాను. అందుకే ఇన్ని రోజులు నేను చేసిన తప్పుకి మీకు నేను ఒక చిన్న ట్రీట్ ఇద్దామనుకుంటున్నాను. అది కూడా మిమ్మల్ని ఒక ట్రిప్కి తీసుకెళ్ళి. ఏమంటారు పిల్లలు? అది కూడా మీకు ఇష్టముంటేనే.
అలా టీచర్ తను మారిపోయినట్టుగా ఆ పిల్లల ముందు నటిస్తూ ఉంది. టీచర్ మాటలు విన్న పిల్లలు, అరే టీచర్ మారిపోయిందిరా, పాపం కదరా టీచర్.
అయితే టీచర్తో పాటుగా ట్రిప్కి వెళ్దామా?
ఆ వెళ్దాం. స్టూడెంట్స్ మాటలు వింటున్న టీచర్,
హమ్మయ్యా, నమ్మేశారు వీళ్ళు, పాపం అమాయకపు పిల్లలు
అంటూ మనసులో సంతోషిస్తుంది. పిల్లలందరూ టీచర్తో కలిసి ట్రిప్కి వెళ్ళడానికి ఒప్పుకున్నారు.
ప్రిన్సిపల్ గారు, నేను పిల్లల్ని ఒక 4 రోజులు ట్రిప్కి తీసుకువెళ్ళి అసలు వాళ్ళకి లైఫ్లో ఈ 10th class ఎంత ముఖ్యమో, అలాగే సబ్జెక్టుకి అవసరమైన విషయాల గురించి ప్రకృతిని చూపిస్తూ నేర్పిస్తాను.
అలా ప్రిన్సిపల్ని కూడా ఒప్పించి టీచర్ మీద ఉన్న భరోసాతో పిల్లల్ని టీచర్తో ట్రిప్కి పంపించారు. టీచర్ పిల్లల్ని ఒక ఎడారి ప్రాంతంలోకి తీసుకెళ్ళింది.
టీచర్, ఇదేంటిక్కడ మొత్తం ఎడారుంది? ఇంత ఎండలో ఎందుకు తీసుకొచ్చారు టీచర్ ఇక్కడికి? మీతో ఏకాంతంగా సమయం గడుపుదామని.
పిల్లలకి అర్థం కాక ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు. అక్కడ ఎడారిలో ఒక ఎడ్ల బండుంది. హాయ్ ఎద్దుల బండి, దానిమీద ఎడారంతా తిరిగితే ఎంత బాగుంటుందో కదా.
అవునవును, అప్పుడు గాని మనం ఈ ఎండలో మాడిపోము. నాకు కూడా ఎడ్ల బండి ఎక్కి తిరగాలనుందిరా.
కానీ టీచర్, ఇక్కడ ఎద్దులు గాని గుర్రాలు గాని ఏమీ లేవు కదా బండి లాక్కెళ్ళడానికి. మీరున్నారు కదరా, నన్నొక యువరానిలా ఈ ఎడ్ల బండిలో ఎడారంతా తిప్పండి. లేదంటే ఇదిగో ఈ కొరడాతో మీ ఒళ్ళు వాచిపోతుంది. రండి, ఆలస్యమవుతుంది అంటూ టీచర్ బండిలో కూర్చొని గదమాయించింది. పిల్లలు భయపడి వచ్చి బండి భుజాలపైన పెట్టుకున్నారు. నడవండి. ఏంట్రా మీరు ఒక యువరాణిని ఎడ్ల బండి మీద మోస్తూ అంత సైలెంట్గా దిగులుగా వెళ్తున్నారు? జై కొట్టండి. యువరాణి శైలజ వారికి జై, యువరాణి శైలజ వారికి జై అంటూ పిల్లలు ఎండలో కాళ్లకి చెప్పులు కూడా లేకుండా మోస్తున్నారు. ఏమే స్వాతి, బాగా ఎండగా ఉంది, నువ్వొచ్చి గొడుగు పట్టు. అలాగే టీచర్ అంటూ స్వాతి వచ్చి టీచర్కి గొడుగు పట్టింది. అలా చాలా దూరం వెళ్ళిన తరువాత ఒక దగ్గర బండి ఆపమని చెప్పింది టీచర్.
నాకు చాలా దాహంగా ఉందిరా.
మాకు కూడా చాలా దాహంగా ఉందిరా. ఇదిగోండి, ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ పెడుతున్నా. ఇలా మీకు ఒక్క గ్లాస్ వాటర్ మాత్రమే ఇస్తాను. దాహం వేసిన వాళ్ళు తాగండి. పిల్లలు ఒకరి ముఖాలొకరు చూసుకుని ఆ గ్లాస్ వాటర్ వైపు పరిగెత్తారు. అందరికంటే ముందుగా నేను తాగాలనుకుంటూ వారిలో వారు కొట్టుకోవటం వల్ల చివరికి ఆ గ్లాస్లోని వాటర్ కింద పడిపోయాయి. బ్యాడ్ లక్ స్టూడెంట్స్, పైగా ఫైట్ చేసుకున్నారు. నాకు నచ్చింది అంటూ నవ్వుతూ ఉంది టీచర్. తరువాత వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టింది. అబ్బా, టీచర్ ఎంత టార్చర్ పెట్టినా కడుపు నిండా తిండి పెట్టిందిరా. ఫుల్గా తిన్నాను. ఇక నేనొక్క అడుగు కూడా ముందుకు కదల్లేను. పొట్ట అంత టైట్గా ఉంది.
అవును, మాకు కూడా అలాగే ఉంది.
అప్పుడు టీచర్, పిల్లలు బాగా తిన్నారుగా, ఆ ఇక పరుగెత్తండి అంటూ వాళ్ల మీదకి రెండు పాముల్ని విడిచిపెట్టింది. పాపం ఆ పిల్లలు పొట్ట పట్టుకుని భయంతో ఆ ఎడారిలో పరుగెత్తారు. చివరికి వాంతులు చేసుకున్నారు. అది ఎడారి ప్రాంతం అవడంతో పగలు ఎంత వేడి ఉందో రాత్రి అంత చల్లగా ఉంటుంది. మీరందరూ ఈ చలిలో ఈ ఇసుకపైనే పడుకోవాలి, లేదంటే మిమ్మల్ని నేనిక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోతాను అంటూ బెదిరించింది. దాంతో పిల్లలు భయపడి ఆ రాత్రి ఎడారి ఇసుకలోనే పడుకోవడంతో వాళ్లని పురుగులు కుట్టి శరీరమంతా పెద్ద పెద్ద బొబ్బలొచ్చాయి. వాటితో పిల్లలు బాధపడుతూ ఉంటే టీచర్ చూసి సంతోషిస్తుంది. అబ్బా, మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే మనసుకి హాయిగా ఉందిరా. చూడండి, రేపు మనం తిరిగి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ జరిగిన విషయాలు గాని మీ ఇంట్లో చెప్పారంటే మాత్రం నా గురించి తెలుసుగా. లేదు మేడం, చెప్పము, ప్రామిస్. అలా టీచర్ తన గురించి ఎవరికీ చెప్పొద్దని భయపెట్టి వాళ్ళని ఇంటికి తీసుకుని వెళ్ళింది. ఇంట్లో పిల్లలపైన ఉన్న దెబ్బలు చూసి,
ఏంట్రా దెబ్బలు, ఏమైంది, అలా దిగులుగా ఉన్నావేంటి?
అంటూ పిల్లల పేరెంట్స్ గట్టిగా అడగడంతో,
నాన్న, మీకు ముందు నుండి ఆ టీచర్ గురించి చెప్తూనే ఉన్నాం. తను మమ్మల్ని ఎడారికి తీసుకెళ్లి టార్చర్ చేసింది నాన్న
అంటూ పిల్లలందరూ ఏడుస్తూ వాళ్ళ పేరెంట్స్కి జరిగిన విషయమంతా చెప్పుకున్నారు.
టీచర్ కదా అని నమ్మి పంపిస్తే పిల్లలతో ప్రవర్తించే తీరిదేనా? పద, మీ ప్రిన్సిపల్తో మాట్లాడతాను. ఎక్కడండి టీచర్? పిల్లలతో ఇలాగేనా ప్రవర్తించేది? నాకు ఇప్పుడే తెలిసిందండి ఆ టీచర్ గురించి. తనొక శాడిస్ట్ అని నాకింతవరకు తెలియనే లేదు. ఇలాంటి వారు అసలు సమాజంలో తిరగడం కూడా చాలా ప్రమాదకరం. వెంటనే ఆమెని టీచర్గా తీసేసి తనకి శిక్ష పడేలా చేయండి.
అంటూ అందరూ వెళ్లి టీచర్ పైన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు పోలీసులొచ్చి టీచర్ని అరెస్ట్ చేసి తనని ఒక మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. తరువాత పిల్లలు హ్యాపీగా స్కూల్కి వెళ్లి చదువుకోవటం మొదలెట్టారు.